రాష్ట్రంలో కాంగ్రెస్ దుర్మార్గ పాలనకు బీజేపీ ఎప్పటికీ ప్రత్యామ్నాయం కాదని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు KTR అన్నారు. బీఆర్ఎస్ ఎప్పటికైనా ఆ స్థానాన్ని భర్తీ చేస్తుందని ధీమా వ్యక్తం చేశారు. హైదరాబాద్లో ఆదిలాబాద్, మెదక్ జిల్లా నేతలతో మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి సన్నాహక సమావేశం నిర్వహించారు. 24 నెలల కాంగ్రెస్ అసమర్థ పాలనకు గత 10 సంవత్సరాల అభివృద్ధికి మధ్య ప్రజలు బేరీజు వేసుకుంటున్నారని, ఖచ్చితంగా మరోసారి బీఆర్ఎస్ వైపు నిలుస్తారని ధీమా వ్యక్తం చేశారు. జూబ్లీహిల్స్ ఎన్నికలు, పంచాయతీ ఎన్నికల తీర్పే దానికి నిదర్శనమన్నారు. రాష్ట్రంలో 2 సంవత్సరాల కింద జరిగిన పార్లమెంటు ఎన్నికల్లో బీజేపీ సాధించిన విజయం గాలివాటమే అని, తెలంగాణలో ఆ పార్టీకి క్షేత్రస్థాయి బలం లేదన్నారు. బీజేపీ రానున్న మున్సిపల్ ఎన్నికల్లోనూ కాంగ్రెస్కి ప్రత్యామ్నాయం కాబోదని జోస్యం చెప్పారు. అందుకే తెలంగాణ ప్రయోజనాలకు, భవిష్యత్తుకు వ్యతిరేకులైన ఈ రెండు జాతీయ పార్టీలను ఇక నుంచి ప్రతి ఎన్నికలో ప్రజలు బుద్ధి చెబుతారన్నారు. మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి ఆదిలాబాద్, మెదక్ జిల్లాల్లో పార్టీ అనుసరించాల్సిన మున్సిపల్ ఎన్నికల వ్యూహాన్ని, ఇతర అంశాలపైన KTR దిశానిర్దేశం చేశారు.